నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము అల్లం పచ్చడి తయారు చేసుకుందాము. నేనైతే ఈ అల్లం ముక్కలు రెండు తీసుకున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా ఒక కప్పు, పచ్చిమిర పచ్చి కొబ్బరి కొద్దిగా, ఆయిల్ ఫోర్ టేబుల్ స్పూను, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు చిన్న నిమ్మకాయంత సైజు. నా నేను చింతపండు ఐదు నిమిషాల ముందే నానబెట్టానండి. గింజ లేకుండా నానబెట్టుక నానబెట్టాలి. గింజలు ఉంటే మనము మిక్సీలో వేయడం కష్టం అవుతుంది. అందుకని గింజలు లేకుండా చింతపండును మనము చూసుకొని నానబెట్ నానబెట్టాలి. కొద్దిగా వాటర్ వేసానండి నేను. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. అలాగే మూడు టమాటాలు మీడియం సైజ్ తీసుకొని నేను కట్ చేసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండలీలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు కొద్దిగా ఒక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కప్పు పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది బిర్యానీలోకైనా, లా అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాల ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా బాగా మెత్తగా సాఫ్ట్ అయ్యే వరకు బాగా మగ్గనిద్దాము. మూత పెట్టుకుని మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు బాగా చల్లారిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు బాగా చల్లారనివ్వాలండి, వేడివేడిగా వేసుకోకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు బాగా చల్లారనిద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన మిశ్రమాన్ని తీసు వేసుకుందామండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, అల్లము ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, అలాగే పచ్చిమిరప పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా కొద్దిగా, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు చింతపండు, మనము వేయించి పెట్టిన టమాటాలను కూడా ఇందులోనే వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూద్దామండి. మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకుందామండి. ఉప్పు చూసి వేసుకోండి. కొద్దిగా సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డల ముక్కలు వేసేసుకుందాము. అంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you friends.